Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట యాభై ఎనిమిదవ భాగం. అరవింద్ అంటూ పరుగున వచ్చి అతన్ని చుట్టేసింది స్టెల్లా. సడన్గా ఆమెను అక్కడ ఊహించని అరవింద్ ఆనంద్లు షాక్గా చూస్తుంటే అంతవరకు అతని మాటలతో కాంప్రమైజ్ అవ్వలేక తనతో తనే యుద్ధం చేస్తున్న నేత్ర కళ్ళు ఎర్రని రంగుని పులుముకున్నాయి. అలా హగ్ చేసుకోవాలంటే కేవలం తను మాత్రమే అవ్వాలి. కానీ తనకు తప్ప ప్రతి ఒక్కరికి అందులో ప్లేస్ ఉందని తెలుస్తుంటే మనసొప్పుకోవట్లేదు నేత్రకి. ఉరుములేని పిడుగులా ఒక్కసారిగా ఊడిపడ్డ స్టెల్లాని దూరం జరిపి సంతోషంగా, నువ్వేంటిక్కడ? రేపటి నుండి షో స్టార్ట్ అవుతుంది కదా, అందుకే వచ్చేశాను. కానీ స్టెల్లా, అక్కడ మీ ఫాదర్, ఆయనకి నా అవసరం లేదు అరవింద్, కానీ ఇక్కడ నీకు నా అవసరం ఉంది. నీ అవసరానికి పనికి రాకపోతే నేనుండి కూడా ప్రయోజనం లేదు. నీకు చెప్తే వద్దంటావు, అందుకే చెప్పకుండా డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేశాను. ఆనంద్ గుండెల మీద చెయ్యేసుకుంటూ, అబ్బా మంచి పని చేశావు. ఇప్పటిదాకా మనకొచ్చే మోడల్స్ ఎలా ఉంటారో ఎలా పర్ఫామ్ చేస్తారో అని భయపడి చచ్చాను. ఇక నువ్వు వచ్చేసావు కాబట్టి అలాంటి భయమేం లేదు అంటుంటే సీరియస్ టోన్తో, ఆనంద్, తనున్నంత మాత్రాన మనం గెలుస్తామని కాదు, తను ఇక్కడికంటే ముంబైలో ఉండడం అవసరం. Oh my dear sweet darling అంటూ అరవింద్ తన వైపుకు తిప్పుకొని, your right, నీ డ్రెస్ని నేను వేర్ చేసినంత మాత్రాన మనం గెలిచినట్టు కాదు, కానీ మన వైపు నుండి the best ఇవ్వడంలో తప్పులేదు. ఓ అయితే ఇన్ని రోజులు నేను కష్టపడ్డదానికి నువ్వు వేసుకోగానే the best వచ్చేస్తుందా? నవ్వుతూ, నో డార్లింగ్, ఈసారి కూడా ఖచ్చితంగా నువ్వే గెలుస్తావు, అందులో ఏ డౌటు లేదు. కాకపోతే నీ ఫస్ట్ షో నుండి మోడలింగ్ చేస్తుంది నేనే కదా, సో సెంటిమెంటల్గా నేను లేకపోతే ఎలా? I'm your lucky person అంటూ అతని బుగ్గలు లాగుతూ చెప్తూనే ఏమరంపాటుగా పక్కకు చూసిన స్టెల్లాకి తనని తినేసేలా చూస్తున్న నేత్రని చూడగానే షాక్తో నాలుగడుగులు వెనక్కి వేసింది. ఒసే పిచ్చి పుల్కా, వాళ్ళనేదో కలుపుకుందామని నేననుకుంటే ప్రతిసారి నువ్వే వాళ్ళ మధ్య అడ్డంగా వెళ్తున్నావే తిక్కల్దానా. నేత్రన్నా కూడా వచ్చిందని నువ్వన్నా చెప్పచ్చు కదరా, చెప్పే ఛాన్స్ ఎక్కడిస్తున్నావు అంటూ ఆనంద్తో గుసగుసలాడుతుంటే, నేత్ర ఇలాంటివి ఇక్కడ కాదమ్మా, మన ఇండియాలో కూడా ఎక్కువైపోయాయి. ఇలాంటి వాళ్ళకి పగలు రాత్రి లేదు, ఇల్లు లేదు, బయట లేదు. ఇక ఇక్కడ ఉంటే ఎన్ని ఘోరాలు చూడాలో, పదండి వెళ్దాం అని సీరియస్గా ప్రకాష్ చెప్పడంతో వాళ్ళని సీరియస్గా చూస్తూనే తన వాళ్ళ వెనక వెళ్ళిపోయింది నేత్ర. సారీ అరవింద్, నేత్ర కూడా వచ్చిందని నాకు తెలీదు. వస్తే ఏంటి, మనమేమైనా ఇక్కడ రొమాన్స్ చేస్తున్నామా అంతలా భయపడ్డానికి? మనం మాట్లాడుకున్నా మీ ఆవిడికి అలానే అనిపిస్తుంది. ఒకరి కోసం మనల్ని మనం ఎప్పుడూ మార్చుకోకూడదు స్టెల్లా, let's go అంటూ ముగ్గురు పార్కింగ్ వైపుకెళ్లారు. తనకి అలాట్ చేసిన రూమ్లోకి వెళ్ళి చేతిలో ఉన్న లగేజ్ని విసిరికొట్టి, ఇలాంటి మనిషి కోసమా నేను ఆలోచిస్తుంది? అది లక్కీ పర్సన్ అంట. పెళ్ళాన్ని కాదని సగం బట్టలు వేసుకుని తిరిగేదాన్ని లక్కీ అంటున్నాడంటే అసలు ఇలాంటి మనిషిని ఏమనుకోవాలి అనుకుంటూ కోపంగా చున్నీ నలిపేస్తుంటే ఎవరో బెల్ కొట్టడంతో విసుగ్గా డోర్ ఓపెన్ చేసిన నేత్రకి ఎదురుగా స్టెల్లాని చూడగానే, నువ్వా, నువ్వేంటిక్కడా అని కోపంగా అడిగింది. నీతో మాట్లాడాలి అంటూనే చొరవగా లోపలికొచ్చింది. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని, ఏం మాట్లాడాలి?
ఫేక్ నవ్వుతో, సారీ నేత్ర, నువ్వు అక్కడే ఉన్నావని తెలియక అరవింద్ని హగ్ చేసుకున్నాను. ఓ, నేను అక్కడున్నానని తెలుసుంటే ముందే ప్రిపేర్ అయి మాట్లాడేదానివా? ఇంచుమించుగా అలాంటిదే అనుకో. విసుగ్గా ముందు బయటికెళ్ళు. ఎందుకు నేత్ర అంత కోపం? ఒక్కసారి నేను చెప్పేది విను. నువ్వనుకున్నట్టు అరవింద్కి నాకు ఎలాంటి సంబంధం లేదు. మేము ముగ్గురం మంచి ఫ్రెండ్స్ అని చెప్పి నన్ను నమ్మించమని నీ ఫ్రెండ్ పంపించాడా? అరవింద్ అలా పంపించే రకమా? తన గురించి నీకు తెలీదా నేత్ర? యాక్చువల్గా మా డాడీకి హార్ట్ సర్జరీ చేశారు. నాకు కుదురుతుందో లేదో అనుకున్నాను, కానీ ఆయన ఇప్పుడు బాగానే ఉన్నారు. అందుకే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేశాను. ఇదంతా నాకెందుకు చెప్తున్నావు? వన్ వీక్ తర్వాత అరవింద్ని చూశానన్న ఎగ్జైట్మెంట్తో హక్ చేసుకున్నాను అంతే. Get out. వెళ్తానులే కానీ ప్లీజ్ నేత్ర, అరవింద్ అర్థం చేసుకో. వాటితో ఒకసారి మనసు విప్పి మాట్లాడు. గోటితో పోయేదాన్ని ఇద్దరు గొడ్డలి దాకా తెచ్చుకుంటున్నారు. నువ్విలా మాట్లాడుతుంటే గాడిదలు వేదాలు వల్లించినట్టు ఉంది. ఉక్రోషంగా, నాకు వేదాలు రావులే, ఈ గొడవలన్నీ మర్చిపోయి ముందు మీరిద్దరూ కాంప్రమైజ్ అవ్వండి. ఏంటి అయ్యేది? మనసు పెట్టి మాట్లాడు అని నాకు చెప్తున్నావు, కానీ నేను మాట్లాడినా మాట్లాడే అవకాశం ఆ మనిషి నాకు ఇవ్వడు. అలా ఏం లేదు నేత్ర, ఒకసారి నువ్వు తనతో, అయినా నువ్వు పక్కనుండగా నాకు అవకాశం వస్తుందా అని కోపంగా అడిగింది నేత్ర. బాధగా, నేను పాసింగ్ క్లౌడ్స్ దాన్ని, ఇప్పుడున్నా ఏదో ఒక రోజు వెళ్ళిపోక తప్పదు. కానీ నువ్వలా కాదుగా నేత్ర, లైఫ్ లాంగ్ ఉండిపోయేదానివి. అక్కర్లేదు, నాకు నేనుగా ఇంటి నుండి బయటకు రాలేదు. తను మెడపట్టి గెంటేస్తేనే మరొకరింటికి వచ్చాను. తనంతట తనుగా నాకు సారీ చెప్పి ఇంటికి తీసుకెళ్లే వరకు నేను తగ్గి మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. అబ్బా, అసలు మీ ఇద్దరికీ ఇంత ఈగో ఏంటి? కలిసి ఉండాలనే ఆలోచన ఇద్దరిలో ఒక్కరికి కూడా లేదు కదా. కోపం బాధ కలగలిపి గట్టిగా, అలా ఉండాలి అంటే నీలాంటిది మా మధ్యలో రాకూడదు. నీలాంటి మనుషులు మగాళ్ళ వెనక తోకలా ఉన్నంత వరకు ఏ మగాడు భార్య వైపు కన్నెత్తి కూడా చూడడు. ఇక మాట్లాడింది చాలు, బయలుదేరు. ఒక్క నిమిషం నేను చెప్పేది విను నేత్రా అంటుండగానే, ఏం చెప్తావు? మేమిద్దరం ఎప్పటి నుండో కలిసి ట్రావెల్ చేస్తున్నా మా రిలేషన్ అలాగే ఉంటుంది, పెళ్ళాంగా నీ పని నువ్వు చూసుకో అని సర్ది చెప్తావా అంటూ వచ్చిన విక్రమ్ మాటకు, చ వీడొకడు పానకంలో పుడకలా ప్రతి చోట ఉంటాడు అని తిట్టుకుంది స్టెల్లా. చెప్పు మేడం స్టెల్లా, ఏం చెప్తావు? మీ ఇద్దరి జర్నీ స్టార్ట్ అయినప్పటి నుండి మీ రిలేషన్ ఏ రేంజ్లో ఉందో నాకు తెలియదు అనుకుంటున్నావా? నీకు బాగా తెలుసనే అనుకుంటున్నాను మిస్టర్ విక్రమ్, కానీ నీకు తెలియని విషయం ఏంటో తెలుసా? మా ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఏంటో పక్కన పెడితే ఎన్నోసార్లు తమరు ఎన్నో ఆఫర్లు ఇస్తానని నన్ను నీ కంపెనీకి రమ్మని ఇన్వైట్ చేశావు. మరి దాని సంగతి ఏంటి అని కోపంగా అడిగింది. డౌట్గా చూస్తున్న నేత్ర వైపు చూసి తడబడుతూ, నేనిచ్చిన ఆఫర్ మోడలింగ్ గురించి, అంతేకాని నీ ఫ్రెండ్ ఇస్తున్న ఆఫర్ కాదు.
నువ్వే ఆఫర్ ఇచ్చావో నాకు బాగా తెలుసులే అని. చూడు నేత్ర, గుడి అనుకుని పాముల పుట్టలో చేరావు. అందులో ఉన్నంతదంతా కాలకూట విషయమని తెలిసిన రోజున నీ జీవితం ఏమవుతుందో ఏంటో. ఇప్పటికైనా ఎవరేంటో తెలుసుకోవడానికి ప్రయత్నించు. నువ్వు ఇష్యూ కొలిస్తే వరల్డ్ వైజ్గా ఫేమస్ అవుతావేమో, కానీ నీ అస్తిత్వాన్ని కోల్పోతావేమో, ఒక్కసారి ఆలోచించు అని చెప్పి అసహనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది స్టెల్లా. అమ్మో, ఇది నాకే ఎసరు పెట్టేలా ఉంది అనుకుని, చూసావా నేత్ర, అరవింద్ని వెనకేసుకొస్తూ నన్ను వెధవని చేయాలని చూస్తుంది. పైగా క్లియర్గా మెన్షన్ చేస్తుంది, నువ్వు నీ అస్తిత్వాన్ని కోల్పోతావట, అంటే అన్నీ వదులుకొని వాడి కాళ్ళ దగ్గర పడుండు అని ఇండైరెక్ట్గా చెప్తుంది. ఎందుకు చెప్పదు, అసలే మా ఆయనకి లక్కీ పర్సన్ కదా అనుకుంటూ పళ్ళు నూరింది స్టెల్లా. ఎక్కడికి వెళ్ళావు? నేత్రతో మాట్లాడదామని. బాగా సన్మానం కూడా చేసుంటుందే. తన మనసు పూర్తిగా విరిగిపోయింది. నువ్వు మాట్లాడితే తప్ప. అంత అవసరం లేదు, కానీ ఇంకోసారి నాకు తెలియకుండా తనతో మాట్లాడడానికి చూసావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. నోరు మూసుకుని వెళ్ళి ప్రాక్టీస్ చేయి. అసలు ఎందుకు నీకింత ఈగో అరవింద్? ఆడది దానికే అంతుంటే మగాణ్ణి నాకెంతుంటాది? ఒకసారి నీకున్న మేల్ ఈగోకి నేత్రనే కరెక్ట్ అనిపిస్తుంది. నేను అర్థం చేసుకోవాలి అంటే నీ మనసు లోతుల్లోకి వెళ్ళి చూడాలి. కానీ అది అందరికీ సాధ్యం కాదు. నీకు నువ్వేంటో నువ్వు నువ్వుగా ఎదుటి వాళ్ళకి తెలిసిన రోజే అది సాధ్యమవుతుంది. నువ్వు చెప్పవు, ఆవిడ తెలుసుకోదు. ఇలాగే ఏడవండి అని తిట్టుకుంటూ విసువిసుగా అక్కడి నుండి వెళ్ళిపోయింది స్టెల్లా.